మన ఆలోచనల మూలం ఎక్కడ? హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే, మనం తినే ఆహారమే మన ఆలోచనలను మారుస్తుంది. మనం రోజు డిప్రెషన్గా ఫీల్ అయినా, కోపంగా ఉన్నా, లేదా చాలా హ్యాపీగా ఉన్నా దానికి కారణం కేవలం మన లైఫ్ సిచ్యుయేషన్స్ మాత్రమే కాదు, మనం పొద్దున తిన్న బ్రేక్ఫాస్ట్ కూడా కావచ్చు. చాలామంది అనుకుంటారు, మనం తింటే కేవలం మన పొట్ట నిండుతుంది లేదా వెయిట్ పెరుగుతామని. కానీ రియాలిటీ ఏమిటంటే, మనం తినే ఫుడ్ మన మెంటల్ హెల్త్ని, మన క్యారెక్టర్ని, చివరికి మన లైఫ్ డెసిషన్ని కూడా డిసైడ్ చేస్తుంది. అందుకే మన పెద్దలు అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. ఈ వీడియోలో మనం జంక్ ఫుడ్ వల్ల కలిగే డ్యామేజ్ ఏంటి, భగవద్గీతలో చెప్పిన సాత్విక, రజస, తామస ఆహారాలు మనల్ని ఎలా మారుస్తాయి అనే విషయాల గురించి చాలా డీప్గా డిస్కస్ చేద్దాం. సైన్స్ ఏం చెప్తుందంటే, మన పేగుల్లో కొన్ని కోట్ల బ్యాక్టీరియా ఉంటాయి. వీటిని మైక్రోబయోమ్ అంటారు. మనం జంక్ ఫుడ్ తిన్నప్పుడు ఆ బ్యాక్టీరియా మెదడుకి నెగిటివ్ సిగ్నల్స్ని పంపిస్తుంది. అందుకే మీరు అబ్జర్వ్ చేశారా, పండుగ పూట ఇంట్లో వండిన స్వచ్ఛమైన భోజనం తింటే వచ్చే నిండుతనం ఒక బర్గర్ తింటే రాదు. ఈ వీడియోలో మనం ఒక డిఎన్ఏ లెవెల్లో ఆహారం ఎలా పనిచేస్తుందో చూద్దాం. Junk food the slow poison. ముందుగా మనం ఇవాళ అందరికీ ఇష్టమైన జంక్ ఫుడ్ గురించి మాట్లాడుకుందాం. పిజ్జాలు, బర్గర్లు, ఆయిల్ ఫుడ్స్ ఇవి చూడడానికి చాలా కలర్ఫుల్గా, టేస్టీగా ఉంటాయి. కానీ వీటిని తినగానే మన బ్రెయిన్లో డోపమైన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇది మనకి ఒక ఇన్స్టాంట్ హ్యాపీనెస్ ఇస్తుంది. The sugar trap. మీరు ఒక కూల్ డ్రింక్ తాగినప్పుడు మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఒక్కసారిగా పెరుగుతాయి. Insulin spike. ఈ టైంలో మీకు చాలా ఎనర్జీ వచ్చినట్లు అనిపిస్తుంది. కానీ గంట తర్వాత అది ఒక్కసారిగా పడిపోతుంది. Sugar crash. అప్పుడే మీకు చిరాకు, ఏకాగ్రత లేకపోవడం మొదలవుతాయి.
కానీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పెద్ద ట్రాప్ ఉంది. ఈ జంక్ ఫుడ్ వల్ల మన బాడీలో ఇన్ఫ్లామేషన్, మంట పెరుగుతుంది. దీనివల్ల మనకి తెలియకుండానే చిరాకు, కోపం, ఆందోళన, యాంగ్జైటీ పెరుగుతాయి. మీరు గమనించారా? ఎక్కువ జంక్ ఫుడ్ తినే రోజుల్లో మనకి చాలా బద్ధకంగా, నెగిటివ్ ఆలోచనలతో మైండ్ నిండిపోయి ఉంటుంది. దీన్నే modern science gut brain connection అంటుంది. మన పొట్ట బాగుంటేనే మన మైండ్ బాగుంటుంది. ప్రాసెస్డ్ కెమికల్స్: ఈ ప్యాక్ చేసిన ఫుడ్లో ఎంఎస్జి, మోనోసోడియం గ్లటమేట్ లాంటివి ఉంటాయి. ఇవి మన మెదడులోని నరాలను ఓవర్ స్టిమ్యులేట్ చేస్తాయి. దీనివల్ల లాంగ్ రన్లో మెమొరీ లాస్, జ్ఞాపక శక్తి తగ్గడం జరుగుతుంది. అడిక్షన్: జంక్ ఫుడ్ కంపెనీలు ఆహారాన్ని బ్లిస్ పాయింట్ దగ్గర డిజైన్ చేస్తాయి. అంటే మీకు ఇది డ్రగ్ లాగా అడిక్షన్ అయిపోతుంది. మీరు ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. ఇదే మీ సెల్ఫ్ కంట్రోల్ని నాశనం చేస్తుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. వేల ఏండ్ల క్రితమే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఆహారం గురించి మూడు కేటగిరీలుగా చెప్పారు. అవే సాత్విక, రజస, తమస గుణాలు. సాత్విక ఆహారం, the mode of goodness. గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ఆయుహు సత్వ బలారోగ్య అనే శ్లోకం అంటే కేవలం హెల్త్ మాత్రమే కాదు, ఆయువు, లాంగ్ లైఫ్ మరియు ప్రీతి, హ్యాపీనెస్ ఇచ్చేవే సాత్విక ఆహారం. సాత్విక ఆహారం వండేటప్పుడు వండేవారి ఆలోచనలు కూడా అదుపులోకి వెళ్తాయి. అందుకే అమ్మ చేతి వంట అంతా రుచిగా ఉంటుంది. సాత్విక ఆహారం అంటే తాజా పండ్లు, ఆకుకూరలు, పప్పు ధాన్యాలు, పాలు మరియు డ్రై ఫ్రూట్స్. ఇవి వండిన మూడు నాలుగు గంటల లోపు తింటే చాలా మంచిది. ఈ ఆహారం తింటే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఇతరుల పట్ల ప్రేమ, కరుణ కలుగుతాయి. మెడిటేషన్ చేయాలన్నా, చదువుకోవాలన్నా సాత్విక ఆహారమే బెస్ట్. మొలకెత్తిన గింజలు, తేనె, ఆవు పాలు, తాజా కూరగాయలు ఇవి తింటే మీ మెదడులో ఆల్ఫా వేవ్స్ పెరుగుతాయి.
ఇది మిమ్మల్ని పీస్ఫుల్గా ఉంచుతుంది. రాజస ఆహారం, Rajasic food, the mode of passion. రాజస ఆహారం అంటే కటు, ఆమ్ల, లవణ, అత్యుష్ట అంటే మరీ కారంగా, మరీ పుల్లగా ఉండడం. ఎక్కువ కారం, ఎక్కువ ఉప్పు, అతి వేడి, పులుపు ఉన్న పదార్థాలు, మసాలాలు దట్టించిన బిర్యానీలు, కాఫీ, టీలు కూడా దీని కిందికే వస్తాయి. రాజస ఆహారం తింటే బాడీలో ఎనర్జీ వస్తుంది. కానీ దాంతోపాటు కోపం, నేను అనే అహంకారం, కాంపిటీషన్ ఫీలింగ్ కూడా పెరుగుతాయి. ఎప్పుడూ ఏదో సాధించాలనే విపరీతమైన ఆరాటం ఉంటాయి. మీకు రాత్రి నిద్ర పట్టకపోవడానికి కారణం మీరు సాయంత్రం తిన్న స్పైసీ ఫుడ్ కావచ్చు. ఎప్పుడూ ఏదో టెన్షన్తో ఉండేవారు ఈ ఫుడ్కి దూరంగా ఉండాలి. తామస ఆహారం, Tamasic food, the mode of ignorance. యాతయామం గతరసం పూతి పర్యూషితం అంటే వండిన మూడు గంటల తర్వాత అది తామసంగా మారుతుంది. నిల్వ ఉన్న ఆహారం, స్టోర్డ్ ఫ్రోజన్ ఫుడ్. మాంసాహారం, ఆల్కహాల్, ఉల్లిపాయ, వెల్లుల్లి కూడా తామస గుణాన్ని పెంచుతాయి. ఫ్రోజన్ ఫుడ్స్ ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టి వారం రోజులు తింటున్నాం. ఇది తామస ఆహారం. ఈ ఫుడ్ తింటే విపరీతమైన బద్ధకం, నిద్ర, అజ్ఞానం పెరుగుతాయి. నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. మనం సరిగ్గా డెసిషన్స్ తీసుకోలేం. ఇది మనలో ఆలస్యం, లేజినెస్ మరియు ప్రమాదం, డెలూషన్స్ పెంచుతుంది. అంటే ఏది మంచి, ఏది చెడు అని ఆలోచించే శక్తిని కోల్పోతాం. Scientific connection, D N A and vibration. Friends, మీకు తెలుసా, ఆహారానికి వైబ్రేషన్ ఉంటుంది. వాటర్ మెమొరీ, డాక్టర్ ఎమోటో చేసిన ప్రయోగం ప్రకారం నీటికి కూడా జ్ఞాపక శక్తి ఉంటుంది. మనం కోపంతో వండిన అన్నం తింటే ఆ కోపం మన సెల్స్లోకి వెళ్తుంది. మనం తినే ఆహారం మన జీన్స్ని కూడా మార్చగలదు. మీరు సాత్విక ఆహారం తింటే మీ బాడీలోని నెగిటివ్ జీన్స్ స్విచ్ ఆఫ్ అవుతాయి. అందుకే మన ఋషులు కందమూలాలు, పండ్లు తిని వేల ఏండ్లు ప్రశాంతంగా ఉండగలిగారు.
Thirty day challenge and practical tips. ఇంత విన్నాక మరి మనమేం చేయాలి అని మీకు డౌట్ రావచ్చు. ఒక థర్టీ డేస్ ఛాలెంజ్ని తీసుకోండి. ఫస్ట్ టూ అవర్స్ నిద్ర లేవగానే టీ, కాఫీలు కాకుండా గోరువెచ్చని నీరు లేదా ఫ్రూట్ జ్యూస్ తాగండి. మైండ్ఫుల్ కుకింగ్, వంట చేసేటప్పుడు ఫోన్ చూడకండి. మంచి మ్యూజిక్ వింటూ లేదా దేవుడిని తలుచుకుంటూ వండండి. చా ప్రాపర్లీ, ఆహారాన్ని ముప్పై రెండు సార్లు నమలండి. సగం జీర్ణం నోట్లోనే అయిపోవాలి. ఫాస్ట్ ఫుడ్ ఆల్టర్నేటివ్స్, చిప్స్నికి బదులుగా డ్రై ఫ్రూట్స్, కూల్ డ్రింక్స్కి బదులు కొబ్బరి నీళ్ళు తీసుకోండి. మరి మనం ఇవన్నీ ప్రాక్టికల్గా ఎలా ఫాలో అవ్వాలి? టీవీ చూస్తూనో ఫోన్ చూస్తూనో తినకండి. మీరు తినే ఆహారం మీద దృష్టి పెట్టండి. ఫ్రెష్నెస్, వీలైనంత వరకు వేడి వేడి అన్నం తినండి. ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్ని మళ్ళీ మళ్ళీ వేడి చేసి తినడం వల్ల అందులో ప్రాణశక్తి తగ్గిపోతుంది. గ్రాటిట్యూడ్, అన్నం తినే ముందు ఒక్క నిమిషం కృతజ్ఞత, thanks చెప్పండి. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ మీ బాడీలోకి వెళ్తాయి. న్యాచురల్ షుగర్స్, వైట్ షుగర్ బదులు బెల్లం లేదా తేనె వాడడానికి ట్రై చేయండి. గుర్తుంచుకోండి, మీ కడుపు ఒక డస్ట్బిన్ కాదు, అది ఒక పవిత్రమైన యజ్ఞగుండం. అందులో మంచి ఆహారాన్ని ఆహుతిగా వేయండి. మీ ఆలోచనలు మారుతాయి, మీ మాట మారుతుంది, మీ జీవితం మారుతుంది. చివరిగా నేను చెప్పేది ఒక్కటే, మన శరీరం ఒక టెంపుల్ లాంటిది. అందులోకి మనం ఎలాంటి ఇంధనం వేస్తున్నామో గమనించాలి. మీరు వారం రోజులు జంక్ ఫుడ్ మానేసి కేవలం సాత్విక ఆహారం తిని చూడండి. మీ ఆలోచనలో వచ్చే మార్పు చూసి మీరే షాక్ అవుతారు. మీ ఆహారాన్ని మార్చుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. Your food is your medicine. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఎలాంటి ఆహారం ఎక్కువగా ఇష్టపడతారో కింద కామెంట్ చేయండి. సాత్విక ఆహారం వైపు మీరు వేసే మొదటి అడుగు ఏంటో కూడా చెప్పండి. Thank you. Stay healthy, stay sattvic. జై శ్రీకృష్ణ.